Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పిఠాపురంలో జనసేన వర్సెస్ టీడీపీలా మారిపోయింది సార్. అక్కడ నిన్న నాగబాబు గారు అన్న క్యాంటీన్ ఓపెనింగ్ అయితే వెళ్ళారు. అక్కడ టీడీపీ వర్మ గారు అయితే పిలవలేదో మరి రాలేదో తెలియదు. అయితే ఆయన అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నప్పుడు టీడీపీ వర్గాలంతా కూడా జై వర్మ జై జై వర్మ అంటూ నినాదాలు చేయడం, దానికి పోటీగా మళ్ళీ జనసేన వాళ్ళు జై జనసేన అంటూ నినాదాలు చేయడం, అక్కడ ఒక వార్ లాంటిది క్రియేట్ అయిపోయింది సార్. మరి ఏం జరుగుతుంది అసలు పిఠాపురంలో? జనసేన వర్సెస్ కూటమి, రెండు కూటమిలో ఉన్న పార్టీల మధ్య చీలిక తెచ్చే విధంగా వ్యవహారం అక్కడ నడుస్తుంది. మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా నిన్న నాగబాబు పిఠాపురం పర్యటన జరిగింది. పిఠాపురం గొల్లపురం మధ్య పెద్ద ఎత్తున అతనికి ఆహ్వానం పలుకుతూ జనాలు వచ్చారు. బందోబస్తు కూడా దాదాపు నూట యాభై మంది పోలీసులతో పెద్ద ఎత్తున బందోబస్తు చేశారు. అంటే అతను ఒక ఎమ్మెల్సీ, మామూలుగా అయితే ఎమ్మెల్సీకి ఇంత హడావుడి ఉండదు, కానీ ఒక రకంగా జనసేనలో pawan kalyan తర్వాత టాప్ లీడర్ ఇతనే అని చెప్పొచ్చు. సో ఆ రకంగా నాగబాబుకి, పైగా పిఠాపురం ఇన్ఛార్జిగా కూడా నాగబాబునే పెడుతున్నట్టుగా మనకు అర్థమైంది. అందుకని నిన్న ఆయన ఒక మంత్రిలాగా అక్కడ స్వాగతం పలికారు. ఒక మంత్రికి ఎట్లాగైతే ఇస్తారో అలాంటి ప్రోటోకాల్ ఇచ్చారని విమర్శలు కూడా వస్తున్నాయి. సో ఆయన అక్కడ కొన్ని ఓపెన్ చేశాడు. అందులో తహసీల్దార్ కార్యాలయం ఒకటి, దాని తర్వాత హెడ్ వాటర్ వర్క్స్లో సప్లై, వాటర్ సప్లైకి సంబంధించిన కొన్ని విభాగాలను ఆయన ఓపెన్ చేయడం, దాని తర్వాత అన్న క్యాంటీన్, అన్న గొల్లపురంలో అన్న క్యాంటీన్ని ఓపెన్ చేశాడు. ఈ సందర్భంగా అక్కడ ఏంటంటే ఫ్లెక్సీల్లో ఈయన ఫోటో లేదని గొడవ జరిగింది. నాగబాబు ఫోటో పెట్టలేదు ఫ్లెక్సీలో అని అన్న క్యాంటీన్ దగ్గర. మామూలుగా అయితే ఎక్కడ ప్రోగ్రాములు జరిగినా మూడు పార్టీల నాయకులు కావచ్చు, స్థానిక నాయకులు ఇన్వాల్వ్ చేయడం అనేది మామూలుగా ఆనవాయితీ. కానీ ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం లీడర్ అంటే అక్కడ వర్మనే, ఇంకెవరు లేరు. కానీ వర్మని వీళ్ళు పిలిచినట్టుగా లేరు, ఆయన కూడా రాలేదు. అయితే ఈ సందర్భంగా అక్కడ చిన్నపాటి ఉద్రిక్తత జరిగింది. అదేంటంటే నాగబాబు వస్తున్నప్పుడు వర్మ జిందాబాద్, వర్మ జై జై వర్మ ఇలాగా స్లోగన్స్ పెట్టారు. దానికి పోటీగా వీళ్ళు కూడా జై జనసేన అని వీళ్ళు కొంతసేపు పరిచారు. బట్ నాగబాబు వాటిలో ఏమి కలుగజేసుకోలేదు. ఆయన వాళ్ళని తన వాళ్ళని వారించడం కానీ ఏమి చేయలేదు. ఆయన పాటికి ఆయన సైలెంట్గా పనిచేసుకొని వెళ్ళాడు. సో దీన్ని పెద్ద ఎత్తున జనసేన వాళ్ళు మేము అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నామని వీళ్ళు మాట్లాడుతుంటే, మరోపక్క వర్మకి అవమానం జరిగిందని వర్మ అభిమానులు పోస్టులు పెడుతున్నారు. మరోపక్క ఈయనకి నాగబాబు షాక్ అని, ఎందుకంటే వర్మ బ్యాచ్ ఎవరు కూడా నాగబాబుకి దగ్గరికి రాలేదని, పైగా వాళ్ళంతా వ్యతిరేకమైన స్లోగన్స్ ఇచ్చారని ఇది చెప్తున్నారు. అంటే ఏమైందంటే మామూలుగా అక్కడ pawan kalyan గెలుపుకి ప్రధాన కారణం వర్మ, నో డౌట్ అది. కాకపోతే pawan kalyan మామూలుగానే జనరల్గానే యాంటీ జగన్ వేవ్ అన్ని చోట్ల ఉంది కాబట్టి అది అక్కడ కూడా పనిచేసింది. పైగా అక్కడ కాపు ఓటర్ల సంఖ్య కూడా బలంగానే ఉంది, తొంభై తొంభై ఐదు వేల మంది కాపులు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వర్మ గట్టిగా కృషి చేశాడు. ఎందుకంటే pawan kalyan రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి నాయకుడిగా తిరగాలి కాబట్టి, ఉమ్మడి కూటమి తరపున తిరగాలి కాబట్టి ఇక్కడ టైము స్పెండ్ చేయలేడు కాబట్టి వర్మనే హామీ ఇచ్చాడు. నిజానికి వర్మ పోటీ చేయాల్సింది అక్కడ, ఎందుకంటే ఆయన టూ థౌజండ్ నైన్లో రాజకీయాల్లోకి వచ్చాడు. అప్పుడు వంగ గీత మీద పోటీ చేసి ఓడిపోయాడు. వంగ గీత అప్పుడు ప్రజారాజ్యం పార్టీ. దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో అతనికి టికెట్ ఇవ్వలేదు, అతను రెబల్గా పోటీ చేసి గెలిచాడు అక్కడ. మళ్ళీ గెలిచిన తర్వాత తెలుగుదేశంలోకి తీసుకున్నారు. అప్పుడు కూడా అతనికి ఏ రకమైన పదవులు ఇవ్వలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉండిపోయాడు, కానీ ఏ పదవులు కానీ ఏమి రాలేదు. సో దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన మళ్ళీ ఓడిపోయాడు అక్కడ దొరబాబు దగ్గర. సో ఓడిపోయినప్పటికి కూడా ఆయన ప్రజల్లో ఉండి పనిచేయడం, కరోనా టైంలో కూడా ఆయన ఇంట్లో కూర్చోకుండా రిస్క్ తీసుకొని ప్రజలకి, ముఖ్యంగా పేదవాళ్ళకి సరుకులు కావచ్చు, లేకపోతే మందులు కావచ్చు, ఇవన్నీ సప్లై చేయడం, వాళ్ళ అవసరాలు తీర్చడం, ఇవన్నీ చేసేవాడు. అందువల్ల ఆయనకి ఖచ్చితంగా మళ్ళీ గెలిచే అవకాశం అయితే ఉంది. అయితే pawan kalyan అక్కడ కోరుకున్నాడు కాబట్టి చంద్రబాబు కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితి. అందుకని ఇతన్ని పిలిచి నీకు నేను ఫస్ట్ మన గవర్నమెంట్ రాగానే ఎమ్మెల్సీ ఇస్తాను, నువ్వు త్యాగం చేయమంటే అతను కూడా ఇంకా అర్థం చేసుకుని త్యాగం చేశాడు. అంటే ఇప్పుడు వర్మ ప్రాబ్లము, pawan kalyan ప్రాబ్లం ఏంటంటే, పవన్ కళ్యాణ్కి ఏమో ఒక ఫిక్స్డ్ నియోజకవర్గం లేదు ఇప్పటి వరకు. రాజకీయాల్లో ఆయన పార్టీ పెట్టి పదేళ్ళు దాటినా ఫిక్స్డ్ నియోజకవర్గం లేదు. అందుకని ఆయన దీన్ని ఎంచుకున్నాడు, పిఠాపురం ఫిక్స్డ్గా చేద్దాం.
అవును.
సో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే వేరే పార్టీలో ఏ నాయకుడు కూడా ఇక్కడ బలంగా ఉండకూడదు. అందుకనే జన వైసీపీ నుంచి కూడా పెన్నం దొరబాబుని పార్టీలోకి చేర్చుకున్నాడు. తర్వాత వంగ గీత కూడా పార్టీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వైసీపీలో ఉన్న నాయకుల్ని బలహీనపరచడం అనేది pawan kalyan చేసేసాడు ఆల్రెడీ. ఇంకా చేయాల్సింది ఏంటి, తెలుగుదేశంలో ఉన్న బలమైన నాయకుల్ని వీక్ చేయాలి. ఇప్పుడు కానీ వర్మకు కానీ ఎమ్మెల్సీని ఇంకోటి ఇస్తే అతని వర్గం బలపడుతుంది, అతను బలపడతాడు అక్కడ. అది పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు. అందుకని పవన్ kalyan చంద్రబాబుతో మాట్లాడి ఇవ్వనీయకుండా చేశాడు. చంద్రబాబుకి ఏమో ఇవ్వాలని ఉంది కానీ పవన్ కోసం ఇవ్వనీయకుండా చేశాడు అనేది తెలుగుదేశం వాళ్ళే పోస్టులు పెడుతున్నారు. సో ఏదేమైనా వర్మకి పదవి రాకపోవడానికి పవనే కారణం అనేది క్లియర్గా అర్థమైపోయింది. పవన్ని మనం నిందించలేం. పవన్ రాజకీయాల్లోకి ఎంటర్ అయినాక రాజకీయాలు చేయాలి ఎవరైనా. సో పవన్ వ్యూహం అయితే కరెక్టే. తనకి పోటీగా ఇంకొక నాయకుడు ఇక్కడ ఉండకూడదు, ఉండకుండా ఉంటేనే తాను బలంగా ఉండగలం. మళ్ళీ ఒక లీడర్ని ఎస్టాబ్లిష్ చేస్తే రేపు అతను రెబల్గా మారి మళ్ళీ కంటెస్ట్ చేశాడు అనుకో, తనకి తలనొప్పిగా మారే అవకాశం ఉంది. రేపు వైసీపీతో కుమ్మక్కై రెబల్గా మారినా ఇబ్బంది, వైసీపీలో అతను యాక్టివ్ అయినా ఇబ్బంది. అందుకని తన్ని అసలు నాయకుడికి ఎదగనీయకూడదంటే ఇప్పటి నుంచి పదవి లేకపోతే ఈ ఐదేళ్లలో అతను వీక్ అయిపోతాడు, ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళినా ఏం వెళ్ళినా ఇబ్బంది లేదనేది పవన్ కళ్యాణ్కి ఉండే ఒక స్ట్రాటజీ. దాన్ని చంద్రబాబు అమలు చేశారు. ఇది అర్థమైపోయింది. ఎప్పుడు అర్థమైపోయింది? డైరెక్ట్గా నాగబాబే ఇక్కడ pawan kalyan గెలుపుకి రెండు ఫ్యాక్టర్లు కారణం. ఒకటి pawan kalyan, రెండు మా క్యాడరు జనసేన క్యాడరు. ఎవరైనా pawan kalyan గెలుపుకి దోహదం చేసినారని అనుకుంటే వాళ్ళ కర్మ అన్నాడు. నిజానికి pawan kalyan గెలుపుకి దోహదం కాదు, కీలకంగా పనిచేసింది ఈయనే వర్మ. కానీ అది తెలుసు కదా నాగబాబుకి. కానీ నాగబాబు అండ్ పవన్ కళ్యాణ్ స్ట్రాటజిక్గా వర్మని బలహీనపరచాలనేది వాళ్ళ ఉద్దేశం కాబట్టి వర్మ గురించి ఇట్లా మాట్లాడడం, నెగిటివ్గా చేయడం జరిగింది. ఇది వర్మకు అర్థమైంది. ఇప్పుడు వర్మ ఏం చేయాలి? వర్మ ముందున్నది ఏంది? ఇప్పుడు ఏమి ఎలక్షన్ లేవు, ఒకవేళ రెబల్గా పోటీ చేద్దామన్నా వైసీపీలోకి ఇప్పుడు వెళ్తే ఆయన కేడర్ అంతా తెలుగుదేశం కేడరు, వాళ్ళని కన్విన్స్ చేసుకొని వైసీపీలోకి వెళ్ళాలి. ఇప్పటికిప్పుడు వైసీపీలోకి వెళ్ళి ఆయన ఏం చేయలేడు. రేపు పొద్దున వైసీపీలోకి వెళ్తే ఈయన మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయరని కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఇంకా ఈజీ అవుతుంది కదా వైసీపీలోకి వెళ్ళిపోతే, ఇతని మీద కేసులు పెట్టి ఏదో కేసులు పాత కేసులు తోడి ఇతన్ని జైలుకి పంపించడం, అరెస్ట్ కూడా చేయొచ్చు. సో ఇప్పుడే వైసీపీలోకి ఎందుకు వెళ్ళాలి, మనం వెయిట్ చేద్దాం ఎలక్షన్ల వరకు, ఈ లోపల పరిస్థితులను చూసుకొని మనం వెళ్దాం అనేది వర్మకు ఉండే ఒక స్ట్రాటజీ. ఎందుకంటే ఇప్పటికిప్పుడు వైసీపీలో పోయి కూడా వర్మ ఏం చేయలేడు. ఇక్కడే ఉండి ఒక రెబల్గా ఉంటూ మనం మన ఓన్ దీన్ని చేసుకోవాలి. దీన్ని పసిగట్టిన పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే తాను అక్కడ రెగ్యులర్గా వెళ్ళలేడు కాబట్టి నాగబాబుని అక్కడ ఇన్ఛార్జికి పెట్టి అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీని పెద్ద ఎత్తున చేపట్టడం ద్వారా ప్రజల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకోవడం, వర్మని బలహీనపరచడం. వర్మకున్న అడ్వాంటేజ్ ఏంటి? ప్రజలకు ఆయన దగ్గరగా ఉండడం, నిరంతరం ప్రజల సమస్యల పట్ల స్పందించడం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, వెల్ఫేర్ కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ వర్మకి ఉండే అడ్వాంటేజెస్. దాన్ని తాము లాక్కోగలిగితే వర్మని బలహీనపరచవచ్చు. అంటే ప్రజల్లో నిరంతరం ఉంటూ ప్రజల సమస్యలను అడ్రస్ చేస్తూ చేయాలి. దీనికి సంబంధించి pawan kalyan ఏం చేస్తున్నాడంటే మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని ఉపయోగించుకొని ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఏ ఏ కేసులు ఉన్నాయి, బల ప్రధానంగా ఎలాంటి కేసులు నమోదవుతున్నాయి, క్రైమ్ ఎలా ఉంది, క్రైమ్ని ఎట్లా మనం తగ్గించాలి, అట్లాగే ఏ ఏ సమస్యలు ఉన్నాయి, వీటి మీద ఒక సైంటిఫిక్ అప్రోచ్తో తెలుసుకోవడానికి pawan kalyan నివేదికలు తెప్పించుకోవడం అనేది చేస్తున్నాడు. దీని ద్వారా ఏమవుతుందంటే నాగబాబు అక్కడ స్థిరపడి నాగబాబు ఒక పవర్ఫుల్గా, అంటే తన బ్రదరే అక్కడ పవర్ఫుల్గా ఉంటే తనకి ఎప్పటికీ అడ్వాంటేజ్. ఎందుకంటే రేపు పొద్దున కూడా pawan kalyan పిఠాపురం మీద ఫోకస్ ఎక్కువ చేయకుండా తను రాష్ట్రం అంతా తిరగాలి కాబట్టి ఆ టైంలో నాగబాబు నా ఇప్పటి నుంచి అక్కడ నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేస్తే నాగబాబు మనకి పనికొస్తాడు రేపు పొద్దున గెలుపుకి అనేది pawan kalyan స్ట్రాటజీ. అది pawan kalyan పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే పక్కా స్ట్రాటజీ, నో డౌట్ అది. కానీ వర్మకి ఇది ఇబ్బంది. వర్మ ఏం చేస్తాడనేది ఇప్పుడు ఇంపార్టెంట్. వర్మ అన్ని రకాలుగా బలహీనంగా అయితే ఉన్నాడు. చాలామంది అనుకోవచ్చు వర్మ తిరుగుబాటు తిరుగుబాటు చేసి ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పటికిప్పుడు ఏం చేస్తారు వర్మ. కాబట్టి వర్మని తొక్కేయడానికి అన్ని రకాలుగా.